దాహంతో ఉన్న కాకి. అది వేసవికాలం. ఒకరోజు చాలా వేడిగా ఉన్నది. ఒక కాకికి బాగా దాహం వేసి నీటి కోసం చాలాసేపు వెతికి సాగింది. కానీ ఎక్కడా నీరు దొరకలేదు. కాకి నీటి మీద ఆశ వదిలిపోయి అలసిపోయింది. అలాగా కాకి వెళ్తూ ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయా అని ఆశతో చూసింది. అప్పుడే ఒక కుండను చూసింది. అందులో ఏమైనా నీరు ఉంటుందా అని కొంత నీరు మాత్రమే అందులో ఉన్నది. ఆ కాకి తన తలను కుండలోకి వంచి నీటిని త్రాగాలని చూసింది. కానీ ఆ కుండ యొక్క పైభాగం చాలా చిన్నదిగా ఉంది. కాకి ఆ కుండను అటు ఇటు కదిలించినా అది పెద్దగా ఉండడం వల్ల కదలలేదు. కానీ చాలాసేపు ఆలోచించింది. వెంటనే దానికి ఉపాయం తట్టింది. అక్కడే ఉన్న గులకరాలను తెచ్చి ఆ కుండలో ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి వేస్తూ ఉంది. అలా వేసిన తర్వాత గులకరాళ్ళు వేయడం వలన అడుగునున్న నీరు క్రమంగా పైకి వచ్చాయి. అప్పుడు ఆ కొండ నీళ్ళు పైకి వచ్చాక కాకి ఆ నీటిని త్రాగి చక్కగా వెళ్ళిపోయింది.